వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. ఎవరు లైవ్లోనే మెసేజ్ పిన్ చేయట్లేదు. మెంబర్షిప్ తీసుకోండి గణేష్ గారు అండ్ శ్రీనివాస్ గారు. ఎవరు మెంబర్షిప్ తీసుకోవట్లేదు. రాజు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. Thank you like ఇచ్చినందుకు, thank you so much. ఇంకా ఎవరు కొత్తగా? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నారా? నారాయణ గారు హాయ్ అండి, హాయ్ హాయ్. పెడుతున్నామండి లైవ్, అలానే 2 డేస్ బ్యాక్ పెట్టాను. లైవ్లో ఎవరు రావట్లేదని లైవ్ అయితే పెట్టట్లేదు అనమాట. నేను వచ్చేసా అంటున్నారు నారాయణ గారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? అదేంటి డాడీ వేలు తీ నోట్లో తీయాలి మమ్మీ. ఏఎస్ఎన్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నారా?
కొట్టిద్ది.
ఎవరు కొట్టేస్తారు?
ఆలు.
వాళ్ళ నేను లైవ్ పెట్టడం మొదలు పెట్టాను అంటున్నారు రాజు గారు. మీరు ఛానల్ స్టార్ట్ చేశారా? హాయ్ అండి నారాయణ గారు, తిన్నాను. మీరు? వెరీ గుడ్ ఈవినింగ్ అండి ఎస్ఎన్ గారు. భరత్ గారు హాయ్ సిస్టర్, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. వెరీ గుడ్ ఈవినింగ్ భరత్ గారు. లక్ష్మ ఇరుక్కింగా అంటున్నారు. Chiranjeevi hi, good evening sister, very good evening. Super chat చేయమని చెప్పండి దేవేరి గారు అంటున్నారు. నవీన్ గారు హాయ్ అక్క, హాయ్ మా, గుడ్ ఈవినింగ్. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫ్రెండ్స్ మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి. కాదండి బర్త్డే అయితే కాదు, మంగళకర్మ అంటున్నారు. నవీన్ బ్రోకి హాయ్ చెప్తున్నారు ఏఎస్ఎన్ గారు. గారు అండి నేను తమ్ముడిని. అవునా Naveen vlogs? Hi Suresh bro, hi hi, good evening. ఎలా ఉన్నారు, బాగున్నారా? హాయ్ కాదు బాయా. మహాలక్ష్మి మాదిరి ఇరిక్కింగ్ అంటే నేను మహాలక్ష్మి మాదిరిలా ఉన్నానా? అర్థం కాలేదు భరత్ గారు ఏం చెప్తున్నారు. ఏం అల్లుడు నోట్లో వెళ్ళి పెట్టుకోకు అని అంటున్నారు. Thank you Suryanarayana గారు, thank you so much. నాకు 10 గిఫ్ట్స్ ఇవ్వు మెంబర్షిప్ తీసుకుంటా అంటున్నారు. అయ్యో నవీన్ తమ్ము ఏం గిఫ్ట్ ఇవ్వాలి? ಎಲ್ಲರಿಗೂ వనక్కం అంటున్నారు. Smile very super, thank you. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you. Naveen bro మీకు ఏం గిఫ్ట్స్ ఇవ్వాలి మెంబర్షిప్ తీసుకోవాలంటే? సబ్స్క్రైబర్స్ ఇవ్వు, 10 మెంబర్స్ తీసుకుంటా అంటున్నారు. సబ్స్క్రైబర్స్ ఇవ్వాలా మీకు? ఇస్తాను కంపల్సరీగా. నా కామెంట్స్ వాహా. అయ్యో సురేష్ బ్రో ఏం పెట్టావు?
టీ కాఫీలు అలవాట్లేదు మా నాకు. మీరు తాగారా? చూడు, లైవ్లోకి ఎవరు రావట్లేదు. లైవ్ చేయాలంటేనే ఎలాగో ఉంది అసలు. ఇష్ మమ్మీ, ఒకసారి కిందకి దిగు. ఇక్కడ కూర్చో, దెబ్బలు పడతాయి. అలాగే కూర్చో డాడీ, ఓకేనా? కాసేపు కూర్చో. ఫస్ట్ వీలు తెలియకపో వీలు ఏ పడిపోతావు డాడీ. ఇవి ఇప్పుడే తీసుకుంటా అంటున్నారు. అయ్యో మిస్టర్ నవీన్ బ్రో, అల్లుడు నీకు పెళ్లి చేస్తా వెళ్ళు. ఆహా, పెళ్లి చేస్తా అంటున్నారా? ఫస్ట్ లైక్ నెక్స్ట్ కమెంట్ అంటున్నాడు Suresh bro. Thank you so much. ఏ పడిపోతావు డాడీ అక్కడ నుంచి. Thank you Suresh bro. Venkataraju గారు హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Very good evening. Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe my channel. So please watch video. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి, ఓకేనా? Thank you Suresh bro. Like like అంటున్నాడు సురేష్ బ్రో. సబ్స్క్రైబర్స్ ఇస్తానమ్మా. మిస్టర్ నవీన్ వ్లాగ్స్, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ మిస్టర్ నవీన్ వ్లాగ్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అచ్చి 2000 ఎలా ఎవరు పెట్టుకుంటారు అశ్విన్? Thank you Suresh bro, thank you so much.
Happy to happy to.
Happy birthday to you. ఎలా? Comment, support, comment. Happy birthday to you, happy birthday to you. ఎలా అంటావు మమ్మీ? చెప్పు మరి. Thank you Suresh bro. వాళ్ళు పెట్టరు. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు?
Mama.
అదేంటి మమ్మీ?